హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాలియాలోని సెంట్రల్ మార్కెట్కి అయితే పోయినాం. ఇక్కడ వెజిటేబుల్స్ ఖత్తర్లో ఎక్కడ దొరకనంత చీప్గా అయితే ఇక్కడ దొరుకుతాయట. నేను ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వస్తున్నా. ఈ మార్కెట్ షెడ్ అయితే చూడుర్రి, ఒక పది ఇరవై రైస్ మిల్లులు ఎంత అయితే వెడల్పు ఉంటాయో అంత పెద్దగా అయితే ఉంది. దీనిలో రెండు వందల స్టాల్స్ అయితే ఉన్నాయి. దీనిలో ఉన్న ఈ రెండు వందల షాపులల్లో ప్రతి దుకాణము హోల్సేల్దే. ఎక్కడ కొన్నా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎలాంటి ఐటమ్ కొన్నా కూడా చాలా చాలా తక్కువ ఉంది. మేమైతే షాప్ నెంబర్ ట్వంటీ ఫోర్లో తీసుకుంటున్నాము. టమాటా బాక్స్ ఎనిమిది కిలోల బాక్స్కి అయితే ఇరవై రియాలకి ఇచ్చిండు. ఇరవై కిలోల ఉల్లిగడ్డ సంచి అరవై రియాలకి అయితే ఇచ్చిండు. అంటే మూడు రూపాయల చొప్పున పడుతుంది. మన సూపర్ మార్కెట్లో అయితే ఇప్పుడు ఏడున్నర ఆరున్నర అయితే ఉంది. సగానికి సగం రేట్ అయితే తక్కువ ఉంది ఇక్కడ.
మేమైతే ఇరవై నాలుగు మందిని కలిసి వంట చేసుకుంటాం కనుక మాకైతే ప్రతిసారి సూపర్ మార్కెట్లో కొంటే నాలుగు నుంచి ఐదు వందల కూరగాయలు అయితే పట్టేటి. మేము ఇక్కడికి వచ్చి కొన్నందుకు రెండు వందల ఇరవై రూపాయలకే ఒక ట్రాలీ నిండా కూరగాయలు అయితే వచ్చినాయి.
మీరు కూడా ఇక్కడ వల్ల కూరగాయలు కొనుక్కోవాలంటే లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.